ఇదైతే bun dosa అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే bun dosa అంటే bun dosa అండి. ఇన్స్టెంట్గా చేసుకునే bun dosa అయితే రెడీ. చాలా అంటే చాలా మెత్తగా లోపలంతా ఫ్లఫీగా చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉందండి. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అండి. ఇవాళ యొక్క వీడియో ఏంటంటే bun dosa అండి. చాలా ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. చాలా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. బన్ దోశకి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ అయితే బొంబాయి రవ్వ అండి. ఇదైతే సూజీ రవ్వ అంటారు. ఒక కప్పు తీసుకోవాలండి. అలానే సేమ్ కప్పుతో పెరుగు కూడా తీసుకోవాలి. తగినంత సాల్ట్, ఇదైతే సోడా పొడి అంటారు, వంట సోడా అంటారండి. ఇదైతే బేకింగ్ సోడా అంటారు. ఇలా అలానే కొద్దిగా కొత్తిమీర, పచ్చిమిర్చి, ఒక ఆనియన్స్ అండి. ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బన్ దోశలోకి పల్లీ చట్నీ అయినా, కొబ్బరి చట్నీ అయినా, టమాటో చట్నీ అయినా చాలా చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టైం కూడా చేసేసుకోవచ్చు, అలానే బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. చూడండి, ఫస్ట్ అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఈ సోజీ రవ్వని వేసేస్తున్నాము. అలానే పెరుగు కూడా అండి. ఇందులో పెరుగు వేసేసి ఒక హాఫ్ కప్పు వాటర్ కూడా వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, అదే కప్పుతో హాఫ్ కప్పు వాటర్ కూడా వేసేసుకొని మెత్తగా అంటే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఇప్పుడైతే ఇందులోనే వంట సోడా, సాల్ట్ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి అయితే గ్రైండ్ చేసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, గ్రైండ్ చేసుకున్న పిండిని ఇలా ఇందులో వేసేసుకోవాలి అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. పల్లీలు ఫస్ట్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి పల్లీ చట్నీ కోసం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా అయ్యాక మనం ముందుగా మగ్గించుకున్న పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో కూడా వేసుకోవాలి. కొబ్బరి, అలానే తగినంత సాల్ట్ వేసేసుకొని కొద్దిగా వాటర్ అయితే వేసేసుకొని చట్నీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే మెత్తగా అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే ఇలా వేసేసుకున్నాక దీనికి పోపు పెట్టుకున్నామంటే పల్లీ చట్నీ రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా చట్నీ అయితే రెడీ. కొద్దిగా ఆయిల్ వేసేసి కొద్దిగా మినపప్పు, కొద్దిగా అంటే కొద్దిగా మినపప్పు, జీలకర్ర, ఆవాలు, చూడండి, కొద్దిగా ఒక ఎండుమిర్చి, కరివేపాకు వేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, చట్నీ అయితే రెడీ. చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. ప్యాన్ పెట్టాను, ఆయిల్ వేసాను. అలానే కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మగ్గనివ్వాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆనియను పచ్చిమిర్చి అయితే బాగా ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్, త్వరగా మగ్గుతుందండి. సాల్ట్ అయితే ఇప్పుడైతే ఆనియన్లో వేసాము, దేంట్లో అయినా వేసుకోవచ్చు. చూడండి, చివరగా కొత్తిమీర కూడా వేసేసుకొని మగ్గించుకోవాలి. చూడండి, ఇలా బాగా మగ్గించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా బాగా మగ్గినాక స్టవ్ అయితే ఆఫ్ చేసేసి ఇప్పుడైతే ఈ పిండి మిశ్రమంలో అయితే వేసేద్దాము. అయితే చాలా బాగుంటుందండి ఇలా చేసుకొని తిన్నారంటే. ఇంకా మీతో వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే దీంట్లో వేసేసుకోవచ్చు. క్యారెట్ అలా వేసుకొని కూడా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదైతే bun dosa అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, తక్కువ టైంలో చేసేసుకునే ఈ దోశ. ఒకటి తీసుకొని కొద్దిగా ఇలా ఆయిల్ అయితే రాసేసుకొని కొంచెం అంటే కొంచెం నువ్వులండి, కొద్దిగా నువ్వులు వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇలా వేసుకుని చూడండి, ఇలా వేసుకున్నాక ఇలా ఒక గరిట ఇలా దోశ వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే ఇలానే ఉంచాలండి. ఫ్రెండ్స్, ఇలా చిన్న మంట మీద ఇదైతే ఉడికించుకోవాలి. bun dosa అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి bun dosa అయితే రెడీ అయింది. ఇలా ఒక్కసారి ఇలా తిప్పేస్తామంటే ముందర కూడా ఒకసారి కాల్చుకోవాలి. చూడండి, ముందర వెనకల ఒకసారి అయితే కాల్చుకున్నామంటే bun dosa అయితే రెడీ. చూసారా ఫ్రెండ్స్, ఇలా bun dosa అయితే వేసేసుకోవడం. చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే రాసాను. ఇంకొకటి అయితే వేసుకొని చూసేద్దాము. ఈ bun dosa అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తినే bun dosa అండి. చూడండి, ఒకసారి ఇక్కడ ప్లేన్ దాని మీద కూడా వేసేసి చూసేద్దాము. వేసేసాను, కొద్దిసేపు అయితే కాలనివ్వాలి, వేసేద్దాము. చూడండి, ఒకే ఒక గరిట వేసామంటే చాలు.
అంతే అండి, ఈజీగా చేసుకునే ప్రాసెస్, త్వరగా కూడా అయిపోతుందండి. చూడండి, ఇలా మూత పెట్టామంటే త్వరగా ఉడికేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే కొద్దిగా లైట్గా అయితే పైన ఇంకా పిండి పిండిలా ఉంది కదా, అదంతా ఇది వైట్గా కావాలి, అప్పటి వరకు అయితే ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒకసారి వెనక్కి కూడా కాల్చుకోవాలి కదా. చూసారా, ఇలా చిన్న మంట మీద వేసుకుంటే బాగా వచ్చేస్తాయి. కూడా తీసేసి చూసేద్దాము. చూడండి చూడండి, ఇది కూడా తీసేసాను. వెనకాల కూడా కొద్దిగా ఒక 5 మినిట్స్ అయితే చాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఇలా ఉడికింది కదా, ఇప్పుడైతే తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇన్స్టెంట్గా చేసుకునే bun dosa అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇది కూడా ఉడికేసింది అండి. చాలా చాలా ఈజీగా చేసుకునే bun dosa అయితే రెడీ. చూడండి ఫ్రెండ్స్, ఇలా సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నామంటే ఫస్ట్ అయితే చట్నీ వేసేద్దాము. పల్లీ చట్నీ అండి, చాలా చాలా టేస్టీగా ఉండే పల్లీ చట్నీ. అలానే bun dosa చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, చూస్తుంటేనే నోరు ఊరిపోయేలా ఉన్నాయి ఈ దోశలు అయితే. చూడండి ఫ్రెండ్స్, bun dosa అయితే రెడీ. చూసారా లోపల చూసారా ఎంత ప్లఫీగా. చూడండి ఫ్రెండ్స్, లోపల ఎంత బాగుందో, మెత్తగా చాలా అంటే చాలా బాగుంది. చూసారా, ఇలా చట్నీలో తిన్నామంటే చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.